కొత్తగా జరగబోతున్న ఏదైతే అపెక్స్ కౌన్సిల్ రాబోతున్న ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తూ, ఎందుకంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు సుమారు 70 సంవత్సరాల యొక్క ట్రెడిషన్ ఉంది. మీరు ఈ రోజున ఇండియాలో ఒక బెస్ట్ అసోసియేషన్ అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అనేది గత 70 సంవత్సరాల నుంచి అదే విధంగా ఉంటుంది. అలానే దీన్ని ఇంకొంచెం బెటర్గా, ఇంకొంచెం బాగా తీసుకెళ్లాలని వస్తున్న పాలకవర్గం ఖచ్చితంగా, ఎందుకంటే అందరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో సక్సెస్ఫుల్ మెంబర్స్ వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే క్రికెట్ అనేది మన దేశంలో ఒక రిలీజియన్. ఇక్కడ చిన్నపిల్ల వాళ్ళ నుంచి వాళ్ళ పేరెంట్స్ ఎంతో కష్టపడి జరుగుతున్న ఈ ప్రాసెస్లో అసోసియేషన్లో ఉన్న పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ అవగాహనతో పాటు ఆ ఎక్స్పీరియన్సు అనే వాళ్ళ పిల్లల యొక్క సమస్యలు అర్థం చేసుకోగలిగి చేయగలిగిన ఆ సామర్థ్యం ఉన్న వాళ్ళే ఈ రోజున ఈ రాబోతున్నారు. అలానే గత 70 సంవత్సరాలు కూడా అంతకుముందు ఉన్న ప్రెసిడెంట్, సెక్రటరీ ప్రతి ఒక్కరూ కూడా అసోసియేషన్ డెవలప్ కావడానికి ప్రయత్నం జరిగింది. నేను యాజ్ ఏ అవుట్ గోయింగ్ సెక్రటరీగా ప్రజెంట్ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, ఇంకొంచెం బాగా ఈ యొక్క యాక్టివిటీస్ ఏదైతే స్టార్ట్ చేసినవన్నీ కూడా, ఎందుకంటే మీరు అందరికీ తెలుసు ప్రీమియం లీగ్స్ మనం జరుగుతున్నాయి, సక్సెస్ఫుల్ లీగ్స్ ఇన్ ఇండియా, ఇలాంటివన్నీ కూడా ఇంకా బాగా జరగాలని, జరగడానికి కావాల్సిన విధంగా అందరూ ఖచ్చితంగా చేస్తారన్న నమ్మకంతో నేను అందరికీ ఆ యొక్క కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you.
sir, ఈ కార్యవర్గం ఎప్పుడు సార్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు?
అంటే ఈరోజే నామినేషన్స్ అండి. నామినేషన్స్ అయిపోయిన తర్వాత 8వ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఏదైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎన్నికల ప్రక్రియ మొదలైంది, ఈరోజు నామినేషన్స్ ఫైల్ చేసే ప్రక్రియ ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. అందరూ ప్రెసిడెంట్ గారు, అట్లాగే vice president, secretary, joint secretary, treasurer గారు, ఇంకా కౌన్సిలరు అందరూ కూడా ఈరోజు నామినేషన్స్ విశాఖపట్నంలో ఈ క్రికెట్ స్టేడియంలో ఎలక్షన్ ఆఫీసర్ గారికి ఇవ్వటం జరిగింది. అట్లాగే దీని ప్రాసెస్ ఇంకా స్క్రూటినీ అన్ని అయిన తర్వాత 8వ తారీఖు నెక్స్ట్ మంత్ 8ని అఫీషియల్గా ఈ ఎపెక్స్ కౌన్సిల్ని ఎవరైతే మెంబర్స్ కింద సెలెక్ట్ అయ్యారో వారి పేర్లన్నింటినీ కూడా 8వ తారీఖుని డిక్లేర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ బాడీ ఉంటుంది. రాబో కార్యవర్గము తప్పనిసరిగా క్రికెట్ అభివృద్ధికి ఎంతో పాటుపడి మంచి పేరు ప్రతిష్టలు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఉండాలి అనే మంచి సదుద్దేశంతో మేము రావటం జరుగుతుంది. అట్లాగే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ప్రజెంట్ నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను కూడా మా విడిసిఏ అందరూ సభ్యులు కలిసి నన్ను కూడా ఆఫీస్ బేరర్ కింద ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉండాలి అని పట్టుబట్టిన వలన నేను కూడా అపెక్స్లోకి నేను నామినేషన్ ఫైల్ చేయటము జరిగింది. అలాగే నేను విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తోటి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తోటి సుమారు 20 సంవత్సరాల నుంచి నాకు దీంతో అనుబంధం ఉంది. ఈ క్రికెట్ స్టేడియం కూడా కట్టింది మా కంపెనీ వరకు కట్టడం జరిగింది. అట్లాగే మనకు డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్స్కి తీసుకుని వచ్చేటట్టు పూర్తి ప్రయత్నము చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, పాత కార్యవర్గం కూడా మంచిగా పనిచేశారు. అట్లాగే ఏ సహాయ సహకారాలన్నా సరే ఆ పాత కార్యవర్గాన్ని కూడా మనం సంప్రదించి మంచి ఒక మంచి కార్డియల్ అట్మాస్ఫియర్ తోటి ముందుకు సాగుతామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
సార్, పాత కార్యవర్గం.